హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత మరలా మనం కొత్త లొకేషన్కి అయితే వచ్చామన్నమాట. చాలా రోజులు అవుతుంది, సుమారుగా రెండు నెలలు అవుతుంది దగ్గర దగ్గరగా మనం వజ్రాల వేటకి రాక. చూద్దాం, ఈరోజైతే ఒక కొత్త ప్లేస్కి అయితే వచ్చానన్నమాట. చూద్దాం, మీరు చూస్తున్నారు ఇదంతా కూడా ఒక చిన్న అడవి, అంటే అడవి కూడా కాదు, ఇది ఒక బీడు అనమాట. ఇప్పటి వరకు కూడా పశువులు ఇవన్నీ మేసిపోయాయి ఇదంతా కూడా, ఈ ప్రాంతం అంతా కూడా. చూద్దాం, ఇదంతా కూడా పల్నాడు జిల్లా. ఇది ఒక ఇదంతా ఒకరికి ఒకరికి సంబంధించిన అడవి ప్రాంతాలు అనమాట. ఇవన్నీ కూడా అడవికి సంబంధించిన బీడు భూములు ఇవన్నీ. ఇట్లా పాపిపాలెం, ఇట్లా ఆవులూరుపాలెం, ఇట్లా కొండ మూడు కాసుకొని ఇదంతా కూడా ఒకటే కొండ ఏరియా అనమాట. ఇది పాపిపాలెనికి సంబంధించిన ఈ బీడు భూముల్లో మనం అయితే ఈ కొత్త లొకేషన్ అయితే చేద్దాం చూద్దాం అని చెప్పి వచ్చేసాను. ఇక్కడంతా రాళ్ళు కూడా వెరైటీ వెరైటీగా అయితే కనిపిస్తున్నాయి. చూడండి, రాళ్ళన్నీ కూడా డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. చూద్దాం ఈ ప్లేస్, ఇక్కడ ఈ ఏరియాలో ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతున్నాయో చూద్దామని అయితే వచ్చాను. చూస్తూనే ఉండండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వజ్రాల వేటకి వెళ్ళినప్పుడు నాకు దొరికిన స్టోన్స్, క్రిస్టల్స్ కానీ, లేకపోతే స్ఫటికాలు కానీ, సూది ముక్కురాళ్ళు కానీ, వజ్రాలకు సంబంధించి ఇలా నాకు దొరికిన రాళ్ళ గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూద్దాం, ఈ ప్లేస్లో మనకి అక్కడక్కడ చిన్న చిన్న రాళ్ళ కుప్పలు, చిన్న చిన్న రాళ్ళ దిన్నెలు అక్కడక్కడ తెరపల్లో ఉన్నాయన్నమాట. ఇలాంటి తెరపలు తెరపల్లో మనం ఎంచుకోవాలి, బీడు భూముల్లో కానీ, పొలాల్లో కానీ, లేదా అడవి ప్రాంతాల్లో కానీ. చూద్దాం, మనం వజ్రాలను వెతకాలంటే అసలు ఫస్ట్గా మనం ఎలాంటి స్టోన్స్ వెతకాలి. ఇప్పుడు మనకు వజ్రాలు దొరకాలంటే ఆ ప్రాంతంలో ఎక్కువగా క్రిస్టల్స్ కానీ, సూది ముక్కురాళ్ళు కానీ ఇలాంటి స్టోన్స్ దొరకాలన్నమాట. అయితే క్రిస్టల్స్, సూది ముక్కురాళ్ళు దొరకాలంటే కూడా ఇంకో కొంచెం అడుగు ముందుకేస్తే ఇంకా ఆ రాళ్ళు దొరకాలన్నా సరే మనకి కొన్ని ఆనవాళ్ళు అయితే దొరుకుతాయి అన్నమాట. అంటే అసలు క్రిస్టల్స్, వజ్రాలు దొరకాలన్నా కూడా ఆ ప్రాంతంలో ముందుగా అసలు మనకి ఎలాంటి స్టోన్స్ కనపడుతున్నాయి, ఆ ప్రాంతం ఎలా ఉంది, ఆ ఏరియా ఎలా ఉంది, అసలు మనం చూడ చూసినప్పుడు ఎలాంటి రాళ్ళు అయితే మనకి కనపడుతున్నాయి అనేది మనం చూసుకోవాలి. చూద్దాం అసలు ఈ ప్లేస్లో ఎలాంటి స్టోన్స్ దొరుకుతాయి, అసలు వజ్రాలు దొరుకుతాయా లేదా. వజ్రాలు దొరకాలంటే ముందుగా మనకి క్రిస్టల్స్ కానీ, స్ఫటికాలు కానీ ఇవి దొరుకుతాయా లేదా. అసలు అవి కూడా దొరకాలంటే మరలా ఒక లావా పారిన ఉడికిన నేల కానీ, లావా పారిన రాళ్ళు కానీ, లేదా నమూనా రాళ్ళు కానీ, కొర్జుముక్క రాళ్ళు, ఇట్లా అన్ని జాతి రకాల రాళ్ళు మనకేమైనా దొరుకుతాయా లేదా అనేది మనం ఫస్ట్గా చూడాలన్నమాట. అప్పుడే మనం వజ్రాన్ని ఎతికి పట్టుకోగలం. చూడండి, లావాలో ఉడికిన రాయి, నల్ల రెబ్బరాళ్ళు అంటారు వీటిని.
చూద్దాం మనకి ఈ ప్లేస్లో మనకి ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతాయో అనేది అసలు చూద్దాం. ఇలాంటి ఏరియా మరి ఇంతవరకు ఎప్పుడు ఈ ప్లేస్కి రాలేదు. మధ్యలో అక్కడక్కడ రాళ్ళ కుప్పలు, రాళ్ళ దిన్నెలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇదంతా బాగా ఎక్కిపోతే కొండ ఎక్కుతాం, చిన్న కొండ ఇది. ఇదంతా బీడు భూములు ఇవన్నీ కూడా ఇప్పటి వరకు పశువులు మేసిళ్ళే ఇవన్నీ కూడా. అక్కడక్కడైతే ఉన్నాయి రాళ్ళ కుప్పలు, రాళ్ళ దిన్నెలు. ఈ బండల్లో ఎక్కువగా ఇవన్నీ కూడా నాపరాళ్ళు అనమాట. నాపరాళ్ళ సందుల్లో బండల్లో కూడా వజ్రాలని వెతికిన సందర్భాలు, దొరికిన సందర్భాలు అయితే చాలా చాలానే ఉన్నాయి. ఇది ఇట్లా అనమాట. ఇదంతా డౌన్ ప్రాంతం, ఇదంతా కూడా వర్షాలు పడ్డప్పుడు ఇదంతా వాటర్ అంతా వచ్చింది. ఇంక ఇలాంటి సంద ఇట్లాంటి రాళ్ళు అనమాట. చూడండి రాళ్ళు ఎలా ఉన్నాయో, ఇలాంటి రాళ్ళు. ఇలాంటి రాళ్ళల్లో మనం ఏమైనా స్టోన్స్, ఎలాంటి స్టోన్స్ దొరుకుతున్నాయి, అసలు ఈ ప్రాంతంలో వజ్రాలు దొరుకుతాయా లేదా, మనం కొత్త లొకేషన్కి వెళ్ళినప్పుడు మనకు ఆ ప్రాంతంలో ఎలాంటి స్టోన్స్ దొరుకుతున్నాయి అనేది ముందుగా గమనించాలి. అంతేగాని ఒక్కసారిగా మనం వజ్రాలను అయితే డైరెక్ట్గా వెతికితే దొరకవు అనమాట. చూద్దాం ఈ ప్లేస్లో ఎలాంటి నల్ల రబ్బరాళ్ళు ఎక్కువగా ఈ ప్రాంతంలో నల్ల రబ్బరాళ్ళు ఉన్నాయి. అన్నీ నల్ల రబ్బరాళ్ళు అయితే అంటే లావాలో ఉడికిన రాళ్ళు అయితే దొరుకుతున్నాయి. ఇక్కడ స్టోన్స్ అయితే కనపడింది. రాజు ఎలా మెరుస్తుందో.
వైట్ కలర్లో ఉంది. ఈ ప్రాంతంలో కనుక వజ్రం దొరికితే మాత్రం వైట్ కలర్లో లేదా ఎల్సీ కలర్లోనే దొరుకుతుంది. ఎందుకంటే ఎక్కువగా ఎర్ర రాళ్ళు కనపడుతున్నాయి. ఎరుపు కలర్లో వైట్ ఉండి లేనట్టుగా వైట్ కలర్స్లో ఈ ప్రాంతంలో రాళ్ళు అయితే కనపడుతున్నాయి. తర్వాత అన్నీ కూడా నల్ల రబ్బ రాళ్ళు అయితే దొరుకుతున్నాయి ఈ ప్రాంతంలో. నల్ల రబ్బ రాళ్ళు అంటే మనం వజ్రాల వేటకెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో ఎలాంటి స్టోన్స్ కనుక కనపడుతున్నాయి అంటే మాత్రం ఆ ఏరియాని చాలా జాగ్రత్తగా గమనించాలి. చూడండి ఎలా ఉన్నాయి రాళ్ళు. ఇలాంటి స్టోన్స్ కనపడే ఏరియాలో మాత్రం చాలా చాలా జాగ్రత్తగా వెతకాలి. ఇక్కడ ఒక స్టోన్ అయితే ఉంది, ఎల్సీ కలర్లో ఉంది రాయి, మామూలుగా వజ్రం అయితే కాదు. ప్రతి రాయిని మనం తక్కువ అంచనా వేయకూడదు. మట్టి కొట్టుకొని ఉన్నాయి కదా, మట్టి కొట్టుకొని ఉన్నాయి. జాగ్రత్తగా వీటిని కడిగితే కానీ ఇంటికి వెళ్ళి అర్థం కాదు. జారిపోతుంది రాయి. చూద్దాం ఈ ప్లేస్లో ఇంకా ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతాయో చూడాలి. ప్రాంతం అంతా కూడా వెరైటీ వెరైటీగా ఉంది. రాయి చూడండి అసలు గుండ్రంగా ఎలా ఉందో, నల్ల రబ్బరాయి.
చూద్దాం, పర్వాలేదు. ఈ ప్రాంతంలో ఒక రకమైన రాళ్ళు అయితే స్టోన్స్ అయితే దొరుకుతున్నాయి. వజ్రాలు దొరకడానికి అయితే ఆనవాళ్ళు అయితే మనం వెతుకుదాం, చూద్దాం. ఈ ప్లేస్ అంతా కూడా ఒక్కొక్క దిన్నె ఒక్కొక్క దిన్నె ఒక్కొక్క రాళ్ళ కుప్ప ఒక్కొక్క రాళ్ళ కుప్ప జాగ్రత్తగా వెతకాలి. చూస్తున్నానండి, కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.